సినిమా ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటల్లో సూర్య జ్యోతిక జోడీ కూడా ఒకరు. పలు సినిమాల్లో హీరో హీరోయిన్లుగా నటించిన వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సుమారు ఇరవై ఏళ్లుగా అన్యోన్యంగా ఉంటూ నేటి యూత్కు రిలేషన్షిప్ పాఠాలు నేర్పిస్తున్నారు. ఆ మధ్యన ఈ దంపతుల గురించి విడాకుల వార్తలు వచ్చినా అవి రూమర్లేనని తేలిపోయాయి. సూర్య జ్యోతిక దంపతులకు దియా అనే కూతురు, దేవ్ అనే కొడుకు ఉన్నారు. ప్రస్తుతం వీరి ఆలనా పాలన చూసుకుంటూనే అడపాదడపా సినిమాలో నటిస్తోంది జ్యోతిక. అయితే చేతికొచ్చిన సినిమాలన్నీ కాకుండా స్టోరీ బేస్డ్ మూవీస్నే ఎంచుకుంటూ ముందుకు సాగుతోంది. ఇక సూర్య పాన్ ఇండియా సినిమాలతో బిజీ బిజీగా ఉంటున్నాడు. ప్రస్తుతం ముంబైలోనే కాపురం ఉంటున్న సూర్య జ్యోతిక ఇటీవల తమ పంతొమ్మిదవ వివాహ వార్షికోత్సవాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఈ దంపతులకు మ్యారేజ్ యానివర్సరీ విషెస్ తెలిపారు. ఈ నేపథ్యంలో సూర్య గురించి జ్యోతిక ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు కాస్త ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. నా భర్త సూర్య నాతో స్నేహంగా ఉంటారు, ప్రేమగా చూసుకుంటారు, నాకు చాలా గౌరవం కూడా ఇస్తారు. అది నాకు చాలా ఇష్టం. కానీ మా ఆయనకు ఒక చెడ్డ అలవాటు ఉంది, అది మాత్రం నాకు అస్సలు నచ్చదు. ఆయన బాత్రూంలో ఎక్కువ సమయం గడుపుతారు. ఈ అలవాటును మాత్రం నేను సహించలేను. దీనికోసం మేము తరచూ గొడవలు కూడా పడతాం అని జ్యోతిక చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ కాస్త నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. క్రేజీ కామెంట్స్ కూడా కారణమవుతున్నాయి.